విశాఖ జిల్లాలో పవన్ కళ్యాణ్ పర్యటన కొనసాగుతోంది. రేపు జనసేన, కమ్యూనిస్టు పార్టీల నేతల సమావేశం జరగనుంది. ఉత్తరాంధ్ర నేతలతో పవన్ కళ్యాణ్ సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఇక జనసేనాని ఉత్తరాంధ్ర పర్యటనపై మరిన్ని వివరాలు విశాఖ నుంచి మా కరస్పాండెంట్ పులేంద్ర అందిస్తారు. పులేంద్ర, చెప్పండి.
దీప్తి, ఉత్తరాంధ్ర జిల్లా పర్యటన విజయవంతంగా కొనసాగుతుంది. ముఖ్యంగా ఇది రెండో రోజు అని చెప్పుకోవచ్చు. నిన్న శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి నాయకులు అదేవిధంగా కార్యకర్తలతో ప్రత్యేకంగా సమావేశమయ్యి వారికి 2019 ఎలక్షన్లో ఏ విధంగా ముందుకెళ్లాలి, పార్టీ సిద్ధాంతాలను ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి, అదేవిధంగా నాయకులు, కార్యకర్తలు, కోఆర్డినేటర్లు ఏ విధంగా కలిసి 2019 ఎలక్షన్లో ముందుకెళ్లాలని దాని మీద ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. రేపు శ్రీకాకుళం జిల్లా ముగిసింది. రేపు విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి నాయకులతో సమావేశం కాబోతున్నారు. ఈ రోజు విజయనగరం జిల్లా నాయకులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. కొద్దిసేపటి క్రితమే పవన్ కళ్యాణ్ విజయనగరం జిల్లా నాయకులతో సమావేశమయ్యారు. అదేవిధంగా ఈ ఉత్తరాంధ్ర జిల్లాకు చెందినటువంటి 3 జిల్లాలకు చెందినటువంటి ఎన్జిఓస్తో ప్రత్యేకంగా సమావేశమైన పవన్ కళ్యాణ్ ముఖ్యంగా ఈ 3 జిల్లాల్లో ఉన్నటువంటి సమస్యల మీద ప్రత్యేక దృష్టి సారించారు. ఆ సమస్యలు ఏ సమస్యలు దాని మీద గుర్తించి ఆ సమస్యల మీద జనసేన పార్టీ ఏ విధంగా ముందుకెళ్లాలన్న దాని మీద కూడా ఒక వారి నుంచి ఒక సూచనలు కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ కొంతమంది ఉత్తరాంధ్ర జిల్లాకు చెందినటువంటి నాయకులు మనతో ఉన్నారు. సార్, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు నాయకులతో కార్యకర్తలు సమావేశమయ్యారు. ఏ సమస్యల మీద చర్చించారు?
ఈరోజు ముఖ్యంగా క్రితం పర్యటనలోని భాగంగా నాయకులకి మరియు కార్యకర్తలకి దిశానిర్దేశం చేయడం జరిగింది. అనేక ప్రజా సమస్యల మీద అవగాహన పెంచుకోవడం జరిగింది. తుఫాను బాధితుల మీద అయితేనేమి, మన్యంలోనైతేనేమి, వాళ్ళకి సంబంధించిన విద్య, వైద్యం మరియు ఉపాధి రంగాల్లో ఉన్న సమస్యల్ని బాగా అవగాహన చేసుకొని, అలాగే విశాఖపట్నం వివిధ ప్రాంతాల్లో ఉన్న సమస్యలు, కాలుష్యం అయితేనేమి, పోర్టు సమస్య అయితే, తుంపాల షుగర్ ఫ్యాక్టరీ, అలా వివిధ ప్రజా సమస్యల మీద విస్తృతంగా పోరాటాలు చేసి ఎన్నో కార్యక్రమాల్లో జన సైనికులు ప్రతిపక్ష హోదా లేకపోయినా, ప్రభుత్వంలో లేకపోయినా ఎన్నో విజయాలు సాధించిన సందర్భంలో ఈ ప్రాంతంలో చాలా బలంగా పార్టీ ఉన్నదన్న ప్రజల విశ్వాసానికి, నాయకుల కార్యకర్తల విశ్వాసానికి అనుగుణంగా వారిని మరింత బలోపేతం చేసి, పార్టీని బాగా బలోపేతం చేసి ఎన్నికలకి సిద్ధం చేసే క్రమంలో భాగంగా ఈ కార్యకర్తల సమావేశం, విస్తృత స్థాయి సమావేశంలోని వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవటం.
నాయకులకి కార్యకర్తలకి మధ్య ఒక గ్యాప్ అనేది ఏర్పడింది. నాయకుల మాట కార్యకర్తలు వినట్లేదు, కార్యకర్తలు కూడా నాయకులను లెక్క చేసిన పరిస్థితి లేదని చెప్పి నేను క్లాస్ కూడా తీసుకోవడం జరిగిందని చెప్తున్నారు. దీని మీద ఎలా ఉందండి?
లేదా అది వాస్తవం కాదు, క్లాస్ తీసుకోవడం అని కాదు, వివిధ సలహాలు సూచనలు ఇవ్వటం జరిగింది. ఒకళ్ళు నాయకుల మాట వినటం, తర్వాత కార్యకర్తల మాట వినకపోవడం అనేది ఇది కుటుంబ సమస్య లాంటివి ఇట్లాంటి ప్రతి పార్టీలో ఉంటాయి. మా పార్టీలోని యువకులు ఎక్కువగా ఉండటం వల్ల, ఎక్స్ప్రెషన్ ఎక్కువ ఉండటం వల్ల దానివల్ల అవి సమస్యలు కావు, చాలా మంచిది. పాజిటివ్ ఫీడ్బ్యాక్ తీసుకున్నాం, పాజిటివ్గానే మేము తీసుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు కూడా క్లాస్ ఇవ్వటం అట్లాంటి అని కాదు, కానీ మంచి ఏదైతే పార్టీకి మంచి జరుగుద్దో దానికి సంబంధించిన దిశానిర్దేశం చేయడం జరిగింది తప్ప మేజర్ ఇష్యూస్ అయితే పార్టీలో లేవు. క్రమశిక్షణ చాలా బాగుంది. మంచి మంచి కార్యక్రమాలు ఇప్పుడు నిన్న చూశారు, పాడేరుకి సంబంధించిన కార్యక్రమం కానీ, లోకల్గా ఏదైనా కార్యక్రమాలు చేసినా కానీ ఎంతో క్రమశిక్షణతో కార్యకర్తలు పార్టిసిపేట్ చేస్తున్నారు. కొత్త తరం యువకులు కాబట్టి కొద్దిగా ఉత్సాహవంతంగా యువకులు ఎక్కువ రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది. దానికి అనుగుణంగానే సమాధానం చెప్తున్నాం. బాగుంది పార్టీ.
మొత్తం జనసేనలో నాయకులు యువకులు ఎక్కువ ఉన్నారు. యువకులు కొంతమంది నాయకుల మాట వినట్లేదు, ముందు నుంచి మేము ఉన్నాము, మాకు ఏదైనా చెప్పే చేయాలని చెప్పేసి నాయకులను కూడా ఒత్తిడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
మన ఈ సమాజంలో మార్పు అనేది అనివార్యం. మార్పు అనేది కేవలం యువతతోనే సాధ్యమవుతుంది. గతంలో భారత స్వతంత్ర సంఘంలో చూసినట్లయినా, ఏ విప్లవ కార్యక్రమాలు చూసినట్లయినా యువతతోనే ఈరోజు సామాజిక పరిణామాలు జరగడం అనేది, మనుషుల యొక్క బ్రతుకుల్లో మార్పు జరగడం అనేది జరిగింది. సాంప్రదాయమైనటువంటి రాజకీయ పార్టీలకి స్వస్తి చెప్పాలనేటువంటి ప్రజా మనోభావాలను దర్పం పట్టే విధంగా ఈరోజు జనసేన అధినేత, ప్రజానేత, యువకుడు తన గొప్ప జీవితాన్ని, సౌఖ్యాన్ని, సుఖాన్ని వదులుకొని ప్రజల మధ్యకి వచ్చి తన వాణిని బాణిని తెలియజేస్తూ ప్రజల మధ్య మమైకం అవుతున్నారు. అదేవిధంగా యువత రావటం అనేది అనివార్యమైనటువంటి కార్యక్రమము. యువత అనేది ఆహ్వానించబడుతున్నారు. యువత ద్వారా మార్పు అవుతుంది. దాచుకోవడము, దోచుకోవడము అనే సాంప్రదాయమైనటువంటి రాజకీయాల్ని పక్కన పెట్టి బంగాళాఖాతంలో విసరవేసి యువత ఏదైతే ఉత్సుకతతోనో, ఉత్సాహంతోనో, ప్రేరణతోనో, ఉక్కు నరాలతోనో, సలసలాడినటువంటి రక్తంతోని, నిస్వార్థమైనటువంటి సామాజిక సేవతోని ముందుకు రావాలనుకుంటున్నారో వాళ్ళంతా కూడా ఈ రోజు పవన్ కళ్యాణ్ ఆశయాలకి జనించినటువంటి మానస పుత్రులు, మానస పుత్రికలు. కాబట్టి అటువంటి గ్యాపు ఏమీ లేదు. అదేవిధంగా విద్యావంతులైనటువంటి మాబోటి వాళ్ళు కూడా వృత్తిదారులైనటువంటి డాక్టర్స్ అయితేనేమి, లాయర్స్ అయితేనేమి, శాస్త్రవేత్తలు అయితేనేమి, ఐఏఎస్ అయితేనేమి, ఐపీఎస్ అయితేనేమి, వారి యొక్క వ్యక్తిగత సుఖ సౌఖ్యాలని విడిచిపెట్టి సామాజిక బాధ్యతను వహించి ఈ రోజు పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఆ రోజు రామ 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 అని ఒక మంత్రాన్ని ఏ విధంగా అయితే జపించేవారో ఈ రోజు పవన్ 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 అని చెప్పేసి ఈ రోజు మంత్రాన్ని జపిస్తూ ఈ రోజు మా పార్టీ టైటిల్లోనే ఉంది ఆ గొప్పతనం. సేన, సైనికులు ఈ దేశానికి ఏదైతే నాలుగు వైపులు దిక్కున ఈ దేశ సంరక్షణ కోసం, రక్షణ కోసం ప్రాణాలు అడ్డుతారో అదేవిధంగా మా జన సైనికులు కూడా కష్టపడడానికి సంసిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రధానికానికి మేము తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా మూడు జిల్లాల నాయకులతోనూ కార్యకర్తలతో ప్రత్యేక సమావేశంలో వారి సమస్యల నుంచి తెలుసుకున్నారు. నాయకులకే కార్యకర్తల మధ్య ఉన్న గ్యాప్ను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే కొద్దిసేపటి క్రితమే ఎన్జిఓస్ తో ప్రత్యేకంగా సమావేశం అయ్యారు. మూడు జిల్లాల నుంచి చెందినటువంటి ఎన్జిఓస్ తో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఇప్పుడు ఇటీవల ఆయన చెప్పినటువంటి ఉద్దాన సమస్యను కూడా ఈ ఎన్జిఓస్ ద్వారానే వచ్చింది. ఈ సార్ చెప్పండి, ముఖ్యంగా ఎన్జిఓస్ ఈ రోజు భేటీ అయ్యారు, ఏ సమస్యల మీద చెప్పారండి?
మాకు శ్రీకాకుళం నిన్న విజయనగరం ఈరోజు, రేపు విశాఖపట్నం కార్యకర్తలతో సార్ ముఖ్యంగా మాట్లాడుతున్నారు. కార్యకర్తలకి నాయకులకి ఎటువంటి తేడా లేవు. ఇప్పుడు ప్రతి వాళ్ళకి సార్ ఏంటంటున్నారంటే, ఇప్పుడు మేము కోఆర్డినేటర్, శ్రీకాకుళం జిల్లా కోఆర్డినేటర్గా మాతో కూడా మాట్లాడారు. ప్రతి విషయాన్ని ఆయన చెప్తూనే ఉన్నారు. సగౌరవంగా అందరికీ, యువకులకి, పెద్దలకి, విద్యావంతులకి, సైంటిస్టులకి అందరికీ సమన్యాయం చేసేటట్టు కమిటీలను కూడా ప్రత్యేకంగా అందరికీ వేస్తున్నారు. ఇందులో యువతని కానీ లేదంటే పెద్దవాళ్ళని కానీ లేదు, జనసేన సైన్యం ముందు ఏం లేదు. కానీ చాలా పకడ్బందీగా ఫస్ట్ మాకు వచ్చేవి సమస్యలు. మేము సమస్యల గురించి ముందు మాట్లాడతాం. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ సమస్యలు విడిచిపెట్టేసి వాళ్ళ పొలిటికల్ లైఫ్నే ఎప్పుడు చూసుకున్నాడు. మావాడు ఎంపీ, మావాడు ఎమ్మెల్యే, అలా మా పార్టీలో లేదు. ముందు మేము కార్యకర్తల్ని, సార్ చెప్పే మాటలు కార్యకర్తల నుంచి మార్చి ఫస్ట్ వీక్లో పెద్ద కమిటీ వేస్తారంటే కార్యకర్తలకి అట్మోస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తారు. కార్యకర్తలకి నాయకులకి మధ్యన ఎటువంటి తేడాలు ఏమి ఉండవు. అందరూ కలిసి పనిచేస్తాం. అందరికీ దశ దిశ నిర్దేశం అంతా పవన్ కళ్యాణ్ సారే, ఇది ఖచ్చితంగా ఆయనే చెప్తున్నారు.
ఈ రోజు ఎన్జిఓస్ మీటింగ్ పెట్టారా? ఈ వారి నుంచి అసలు ఏ ఫీడ్బ్యాక్ తీసుకున్నారు?
ఎన్జీఓ ఇంకా మీటింగ్ అవుతుంది, వాళ్ళు ఇంకా మీటింగ్ నుంచి బయట రావటం లేదు. వాళ్ళ తర్వాత ఫీడ్బ్యాక్లు మనకేం చెప్పారో మనకు చెప్తారు.
ఓకే, thank you. అయితే రేపు విశాఖ జిల్లాకు చెందినటువంటి నాయకులతో సమావేశం కాబోతున్నారు. దీని మీద ఎటువంటి ఫీడ్బ్యాక్ ఇవ్వబోతున్నారు చెప్పండి.
మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఆయన మధ్యలో నాయకుల కన్నా కూడా ఎక్కువ కార్యకర్తలకే, ఆయన కార్యకర్తల నుంచి నేను రాజకీయాలని కార్యకర్తలను చూసి, అదే సైనికులను చూసి మేము సైనికులు అంటాం. సైనికులను ఎందుకు పెట్టుకున్నామంటే ఈ దేశంలో, దేశం బయట సైనికులు శత్రువుల మీద పోరాడతారు, కానీ ఈ లోపల ఇన్సైడ్ ఉన్నటువంటి సామాజిక రుగ్మతలు అయితే కానీ, అవినీతి అయితే కానీ, ఇలాంటి ఈ దోపిడీ, ఈ వ్యవస్థ మీద మేము పోరాడుతున్నాం కాబట్టి సైనికులను పెట్టుకున్నాం. మిగతా పార్టీలకు భిన్నంగా మేము సైనికులను పిలుచుకుంటాం. కాబట్టి మా శ్రీ పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తల్ని, అట్టడుగున ఉన్న కార్యకర్తల మనోభావాలను కూడా ఎంత కార్యకర్తలకి ఎంత దగ్గర అయితే అంత విజయానికి దగ్గర చేరువలు అవుతున్నా అనే భావంతో అందరినీ ప్రతి ఒక్కరిని కలవాలనే గొప్ప సదుద్దేశంతో ఉత్తరాంధ్రకు వచ్చి, ఉత్తరాంధ్ర అంటే మరి ఆయనకి ఎంతో మక్కువ, అందుకని ఎక్కడి నుంచే స్టార్ట్ చేసి ఎన్నికల శంఖారావాన్ని కూడా రేపు గుంటూరులో పూరించబోతున్నారు.
ఓకే, అయితే ముఖ్యంగా ఈ రోజు నిన్న శ్రీకాకుళం జిల్లా నాయకులతో సమావేశం అయింది. ఈ రోజు విజయనగరం జిల్లా నాయకులతో కొద్దిసేపట్లో సమావేశం కాబోతున్నారు. రేపు శ్రీకాకుళం జిల్లా, విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి నాయకులతో సమావేశం కాబోతున్నారు. అయితే మధ్యాహ్నం ఆర్టీసీ నాయకులతో కొద్దిగా చర్చించడం జరిగింది. రేపు ఫిబ్రవరి 6వ తారీఖున ఆర్టీసీ నాయకులు సమ్మెను ముగించబోతున్నారు. వారికి జనసేన పార్టీ నుంచి కూడా పూర్తి మద్దతు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా జనసేన పార్టీ దాదాపు 52,000 మంది ఆర్టీసీ కార్మికుల సమస్యల పరిష్కారం చెప్పి సీఎం కూడా ఒక లేఖ కూడా రాశారు. ముఖ్యంగా వారి సమస్యలు పూర్తిగా సామరస్యంగా పరిష్కరించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ సీఎం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఏదైతేనే రేపు ఫిబ్రవరి 6వ తేదీ నుంచి జరిగే ఆర్టీసీ కార్మికుల సమ్మెకు తమ వంతు పూర్తి మద్దతు ఉంటుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ వివరించడం జరిగింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాకు చెందినటువంటి ఈ మూడు జిల్లాలకు చెందినటువంటి ప్రత్యేకంగా సమస్యల మీద పవన్ కళ్యాణ్ ప్రత్యేక దృష్టి కేంద్రీకరించడం జరిగింది. ఈ సమస్యలన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకుని రాబోయే రోజుల్లో ఏ విధంగా 2019 ఎలక్షన్లు ఏ విధంగా ముందుకెళ్లాలని దాని మీద కూడా ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలుస్తోంది. Deepti.
Thank you Pulendra.